Rahul Gandhi ఇప్పుడు పప్పు మాత్రమే కాదు, దేశానికి పట్టిన అతిపెద్ద ముప్పు. సర్జికల్ స్ట్రైక్కు ప్రూఫ్ ఏదంటాడు. మోడీ రైతుల శ్రేయస్సు కోరై ప్రవేశపెట్టిన రైతు చట్టాన్ని వ్యతిరేకిస్తాడు. ఇండియన్ ఆర్మీలో అగ్నివీర్ నియామకాలు తప్పుపడతాడు. ఆపరేషన్ సింధూర్ ఫెయిల్ అంటాడు. మన యుద్ధ విమానాలను పాకిస్తాన్ కూల్చిందంటాడు. సైన్యంలో అగ్రవర్ణాల పెత్తనం అంటాడు. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు పోతాయన్నాడు. రాజ్యాంగాన్ని మారుస్తారని ఆరోపణలు చేస్తాడు. ఈవీఎం హ్యాక్ అయిపోయాయి అంటాడు. ఇప్పుడు ఓటు చోరీ అంటున్నాడు. అరవై ఏళ్ళు ఈ దేశాన్ని పీల్చి పిప్పి చేసి ఇప్పుడు బీసీలు కులగణన పేరుతో కులాల మధ్య కుంపట్లు పెడుతున్నాడు. నెలకోసారి రహస్యంగా విదేశాలు తిరుగుతూ ఉంటాడు. భారతదేశ వ్యతిరేకులతో స్నేహం చేస్తూ ఉంటాడు. ఇతర దేశాల పైన వేదికలపైన మన దేశ ఔన్నత్యాన్ని కించపరిచే విధంగా మాట్లాడతాడు. దేశం మొత్తం కిరోసిన్ జల్లాను, ఇంకా తగలబడ్డమే తరువాయి అంటాడు. జార్జ్ సోరోస్ గాడి కుట్రలని దేశంలో అమలు చేయాలని చూస్తూ ఉంటాడు. జెన్ జెడ్ ఉద్యమం అంటాడు. దేశాన్ని బంగ్లాదేశ్ వలె చేయాలని చూస్తాడు. కేవలం ముస్లింల కోసమే మాత్రమే కాంగ్రెస్ పనిచేస్తుంది అని బహిరంగానే చెప్తూ ఉంటాడు. హిందువులను, హిందుత్వాన్ని నాశనం చేస్తా అంటాడు. హిందూ ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడమే పని పెట్టుకుంటాడు. సనాతన ధర్మాన్ని నాశనం చేయడం తన లక్ష్యం అంటాడు. వీళ్ళ నానమ్మ రాజ్యాంగాన్ని కాలరాసి ఎమర్జెన్సీని విధించింది. వీళ్ళ నాన్న దేశంలో అన్ని క్రీడలు ఆడి బంగారు పతకాలు గెలిచినట్టు బిల్డప్ కలిగిన రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును అయితే తీసుకునిండాడు. జైసా క్రికెట్ ఆడలేదు, జైసాకు ఐసీసీ పదవి రాకూడదని అంటాడు. వీడు వచ్చి రాజ్యాంగం బుక్ పట్టుకుని ప్రజాస్వామ్యం అంటూ లెక్చర్లు ఇస్తాడు. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో గెలుస్తారు. ఓడిన ప్రతి చోట ఓటు చోరీ అంటాడు. ఆర్టికల్ త్రీ సెవెంటీని మేమే రద్దు చేస్తామని చెప్తాడు. రామాలయం కట్టడం తప్పంటాడు. ట్రిపుల్ తలాక్ బిల్లు అసలు రద్దు చేయాలని చెప్పేసి చెప్తాడు. వక్ఫ్ బోర్డు బిల్లు అసలు ఉండకూడదని చెప్పేసి ధర్నాలు చేస్తాడు. పాకిస్తాన్ భాష మాట్లాడతాడు. చైనాకి చెంచాల్లా ఊడిగం చేస్తూ ఉంటాడు. ఇటలీ వారసుడు భారతీయుడు ఎట్లవుతాడు? వీడిని నమ్మే ఎర్రి సెక్యులర్ కుక్కలు దేశ వ్యతిరేక శక్తులే. వీడి పార్టీకి ఓటు వేసి దేశాన్ని బలహీనం చేయొద్దు. వీడికి వీడి పార్టీకి వత్తాసు పలికిన ప్రతి ఒక్కరు కూడా పాకిస్తాన్కి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా సపోర్ట్ చేసినట్లే. మొత్తానికి ఇది కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్. ఈ దేశం మీద ప్రేమ, సైన్యం మీద నమ్మకం, హిందూ ధర్మం మీద నిలబడి మన ఘన చరిత్ర ఆధారంగా ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగపరంగా పనిచేస్తుంది ఒక్క బీజేపీ పార్టీ మాత్రమే. ప్రస్తుతం భారతదేశంలో హిందువులు ఇంత సుసస్యశ్యామలంగా సౌలభ్యంగా ఉన్నారంటే అందుకు భారతీయ జనతా పార్టీ ఒక్కటే కారణం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో చెప్పండి.